అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Welcome back to my channel. Previous వీడియోలోని మనం విశాఖపట్నం నుంచి మక్కాకి చేరుకున్నాం. ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఏమేం జరిగింది అనేది నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. క్లాక్ టవర్ బ్యాక్ సైడ్ మా హోటల్ ఉండడం వల్ల మేము అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్సే, అక్కడి నుంచి నడుచుకుంటూ కొంచెం చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, చాలా పెయిన్స్ ఉన్నాయి కాళ్ళు, అయినా పర్వాలేదు అల్లా ఇంటికి చేరుకోవాలన్న ఆతృతతో మేము నడుచుకుంటూ క్లాక్ టవర్ ఫ్రంట్ సైడ్ వైపు వెళ్ళిపోయాము. ఈ క్లాక్ టవర్ పక్కనే వేజ్ ఉంటాయి, హమాం నెంబర్లు ఉంటాయి. దాన్ని బట్టి మనం చూసుకొని మనం మక్కా వరకు చేరుకోగలం. అయితే ఇది మక్కా బయట ప్రాంగణం, ఇదంతా మక్కా మస్జిద్ బయట ప్రాంగణం ఇదంతా కూడా. చూడండి ఎంత అందంగా తయారు చేశారో, మాషాల్లా. ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి మళ్ళీ తిరిగి మన ఇంటి వైపు, మన ఊరు వైపు రావాలని అనిపించదు. అంత అందంగా ఉంటుంది మక్కా మస్జిద్ మొత్తం అంతా. ప్రాంగణం ఏంటి, అక్కడ మస్జిద్ ఏంటి, అంతా చాలా బాగుంటుందన్నమాట. అయితే మేము మక్కాలోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వగానే నాకు మక్కా మస్జిద్ని చూడగానే చాలా అంటే చాలా బాధ, చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఇది అల్లా ఇల్లు. అల్లా నా కళ్ళకు ఈ మహాభాగ్యాన్ని ప్రసాదించాడు. దేనికి లాయక్ కాదు అసలు మేము. కానీ అల్లా సుబ్హానాహు తఆలా నువ్వు నీ ఇల్లు చూపించావని చెప్పేసి చాలా ఏడ్చాము. మేము తవాఫ్ చేస్తున్నాము. తవాఫ్ చేస్తుండగా మధ్యలో మేము వెళ్ళి మక్కాని టచ్ చేయడం కానీ, తర్వాత మక్కా యొక్క గేటుని టచ్ చేయడం కానీ మేము వెళ్ళి చేసామండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఛాన్స్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అయితే ఇలా కాదు, తవాఫ్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళి మక్కాని పట్టుకొని కాసేపు ఏడుద్దాము, అల్లాహతో దువాలు చేసుకుందాం, ప్రతి ఒక్కరి కోసం దువా చేద్దామని చెప్పేసి మేము ఏం చేసామంటే తవాఫ్ని మొదలుపెట్టాం. అయితే మనం ఉమ్రాలోని 7 తవాఫ్లు చేయాలి. ఫస్ట్ మక్కా మస్జిద్లోనికి ఎంటర్ అవ్వగానే మీరు దరూద్ షరీఫ్ చదవాలి. దరూద్ షరీఫ్ చదివిన తర్వాత మీరు అజ్ర అశ్వత్ నుంచి మీ ఎడం చేతి వైపు అజ్ర అశ్వత్ ఉండాలి. అక్కడి నుంచి మీరు అల్లాహు అక్బర్ అని చేత్తోటి మీరు సైగ చేసి అక్కడి నుంచి తవాఫ్ని మొదలు పెట్టాలి. అదే ఆ విధంగా తవాఫ్ 7 సార్లు మీరు మక్కా చుట్టూ 7 సార్లు అజ్ర అశ్వద్ వచ్చే వరకు 7 రౌండ్లు అనేది మీరు తిరగాలి. తిరిగిన తర్వాత మీ తవాఫ్ అనేది పూర్తవుతుంది. అక్కడి నుంచి ముకామే ఇబ్రాహీం అని ఉంటుంది గేట్ ఎదురుగా, మక్కా యొక్క గేట్ ఎదురుగా ముకామే ఇబ్రాహీం అని ఉంటుంది. ఆ ముకామే ఇబ్రాహీంకి వెనగ్గా వచ్చి దాని ఎదురుగా మీరు 2 రకాతులు నమాజ్ చేసుకోవాలి. నమాజ్ తర్వాత వచ్చేసి మీరు సహీ చేయాలి. అంటే మీరు సఫా మర్వా కొండ వైపునకు వెళ్ళాలి. అక్కడ నుంచి సఫా నుంచి మర్వా ఒకసారి వెళ్తే మళ్ళీ మర్వా నుంచి సఫాకి 2, అలా 7 సార్లు సఫా మర్వా యొక్క కొండని తిరగాలి మనం. అయితే ఇది మర్వా కొండ చూపిస్తున్నాను కదండి మీకు వీడియోలో. ఇది మర్వా కొండ. సఫా నుంచి మేము మర్వాకి వచ్చినప్పుడు మర్వా కొండ యొక్క కొన్ని క్లిప్స్ తీశాను మీకు చూపించాలని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో మాషాల్లా. ఇప్పటికీ కూడా ఆ కొండను అలా ఉంచారు. అక్కడ నుంచి మళ్ళీ మర్వా నుంచి మళ్ళీ సఫాకి మేము బయలుదేరామన్నమాట. మీరు అస్సలు ఇమాజిన్ చేసుకోలేరు, మేము చాలా లెగ్ పెయిన్స్తో ఉన్నాము. అసలు కాళ్ళు కిందన పెడుతుంటే తిమ్మిరిలా వచ్చేస్తుంది, పాదాల్లో తిమ్మిరి వచ్చింది. ఎందుకంటే మేము అక్కడ మక్కా చుట్టూ 7 తవాఫులు చేసాము. మేము వెళ్ళినప్పటికీ చాలా క్రౌడ్ తక్కువ ఉంది. తర్వాత తర్వాత క్రౌడ్ చాలా పెరిగిపోయింది. పెరిగిపోవడం ఏంటంటే డిస్టెన్స్ ఎక్కువైపోయింది. మేము నడుస్తుంటూ నడుస్తూ నడుస్తూ డిస్టెన్స్ చాలా ఎక్కువైపోయింది అనమాట. అంతేకాదు హజరే అస్వద్ని మేము ముద్దు పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నించాము. ప్రయత్నంలో కూడా చాలా వరకు మేము అలసిపోయాము. ఎందుకంటే అక్కడ హజరే అస్వద్ని ముద్దు పెట్టుకోవడం ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే అక్కడ చాలామంది ముద్దు పెట్టుకోవడానికి చాలా ప్రయత్నించి ఓడిపోయి వెనక్కి వచ్చేవాళ్ళు. అందులో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా అల్లా సుబ్హానహు వ తఆలా ఆ అవకాశం ప్రసాదించలేదు. కానీ నా హస్బెండ్కి మాత్రం ప్రసాదించారు. అక్కడ మా హస్బెండ్ కనిపించకపోయేసరికి చాలా వరకు వెతుకుతూ వెతుకుతూ ఇంకా కాళ్ళు నొప్పులు అయిపోయాయి నాకు. అసలు ఆ సఫా మర్వాలోని మీరు నమ్మరు, లిటరల్లీ నా పాదాలు కిందన వేస్తుంటే తిమ్మిరెక్కిపోతూ ఉన్నాయి, నడలేకపోయాను. కానీ అల్లా పని కదా. అల్లా నా భర్తకి నాకు శక్తిని ప్రసాదించాడు. మా ఉమ్రా మేము అల్హమ్దులిల్లా కంప్లీట్ చేయగలిగాము. కంప్లీట్ అయిన తర్వాత నా హస్బెండ్ గుండు చేయించుకున్నారు. నేను 1 ఇంచ్ హెయిర్ కట్ చేయించుకున్నాను. చూడండి, నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, క్లాక్ టవర్ ఆపోజిట్ చూస్తే అక్క ఎంత అందంగా కనిపిస్తుందో చూసారు కదా. అయితే చూసారు కదండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మేము ఎక్కడెక్కడ జియారతులకు వెళ్ళాము, నెక్స్ట్ డే ఏం చేసాము, ఆ నెక్స్ట్ డే ఏం చేసామని ఒక్కొక్కటి పార్ట్ పార్ట్గా పెడుతున్నాను. తప్పకుండా చూడండి అందరూ, మీకు యూస్ఫుల్ అవుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.